Hey guys, welcome to my channel Teju vlogs and kitchen. ఇవాళ నేను మీకు వంకాయ మసాలా ఎలా చేస్తారో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. బెంగన్ మసాలా కర్రీ. ముందుగా దానికి మనం పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. దాంట్లో మిరపకాయలు, చింతపండు వేసి మిక్సీ జార్లో వేసుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డలు, టమాటాలు, ఎండుమిరపకాయలు, కళ్యామాకు. మళ్ళీ వంకాయ ముక్కల్ని ఈ విధంగా కోసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో నువ్వు కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, కళ్యామాకు వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కొంచెం రంగు మారుతున్న టైంలో టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత దాంట్లో మనం ఇందాక పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పల్లీల పేస్ట్, ఆ పల్లీల పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పేస్ట్ వేసి కలిపిన తర్వాత అందులో పసుపు, కారం, కూరకు సరిపడేంత ఉప్పు ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో మనం వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి వంకాయలు ఉడికేంత వరకు. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేయాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలండి. అప్పటికి వంకాయ ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం దాంట్లో కొత్తిమీర వేసి గార్నిష్. అంతే అండి, వంకాయ మసాలా రెడీ అయిపోయింది. దీన్ని మనం చపాతీలో కానీ రైస్లో కానీ తినొచ్చు. Please subscribe to my channel. Thanks for watching అండి.